Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. బుధవారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏప్రిల్ పదహారు బుధవారం sankatahara chaturthi వచ్చింది. బుధవారం వినాయకుడికి ఇష్టమైన రోజు. sankatahara chaturthi వినాయకుడికి ఇష్టమైన తిథి. బుధవారము sankatahara chaturthi రెండూ కలిసి వస్తే ఆ రోజు చాలా శక్తివంతమైన రోజుగా చెప్పుకోవాలి. ఆ రోజు మరకత గణపతిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గణపతికి అనేక విగ్రహాలు ఉంటాయి. వాటిలో మరకత గణపతి, ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి విగ్రహాన్ని బుధవారంతో కూడిన sankatahara chaturthi రోజు పూజించాలి. ఎందుకంటే ఈ మరకత గణపతి ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఉంటే చాలా మంచిది. మరకత గణపతిని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో పిల్లలు బ్రహ్మాండంగా చదువుతారు, మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. ఉద్యోగం లేని వాళ్ళకి వాళ్ళ అర్హతకు తగిన ఉద్యోగం వస్తుంది. బిజినెస్లో టాప్ పొజిషన్కి వెళ్తారు. అంటే విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం ఈ మూడిట్లో టాప్ పొజిషన్లో ఉండాలంటే ఇంట్లో పూజ గదిలో మరకత గణపతి విగ్రహాన్ని ఉంచుకోవాలి. అంటే ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి విగ్రహం ఉంచుకోవాలి. వ్యాపార స్థలంలో మరకత గణపతిని ఉంచినా కూడా బ్రహ్మాండంగా వ్యాపారం వృద్ధి చెందుతుంది. బుధవారంతో కూడిన sankatahara chaturthi రోజు మరకత గణపతిని ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఉంచుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మరకత గణపతిని ఇంట్లో పెట్టుకొని బుధవారంతో కూడిన sankatahara chaturthi రోజు కొబ్బరి నూనె దీపం పెట్టి గరిక పూసలతో పూజ చేయండి. గరిక పూసలు కలిపి నీళ్లతో అభిషేకం చేయండి. చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే sankatahara chaturthi బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇరవై ఒక్క జిల్లేడాకుల పూజ చేస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ ఇరవై ఒక్క జిల్లేడాకుల పూజ ఎలా చేయాలి? సాయంకాలం పూట ఇంట్లో పూజ గదిలో ఒక పీట ఉంచి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ఆ పీట మీద ఇరవై ఒక్క జిల్లేడాకులు ఉంచాలి. ఆ ఇరవై ఒక్క జిల్లేడాకులకి కూడా గంధం బొట్లు పెట్టాలి. ఈ ఇరవై ఒక్క జిల్లేడాకుల మధ్యలో గణపతి విగ్రహం ఉంచాలి. మరకత గణపతి విగ్రహం కానీ శ్వేతార్క గణపతి విగ్రహం కానీ మీ ఇంట్లో ఏ గణపతి విగ్రహం ఉంటే ఆ గణపతి విగ్రహం ఉంచండి. దానికి జిల్లేడు పూలమాల అలంకరణ చేసుకోండి. జిల్లేడు పూలతో గణపతిని పూజించండి. శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే ఈ మంత్రం కానీ, నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః ఈ మంత్రం కానీ చదువుకుంటూ ఆ గణపతికి పూజ చేయండి. ఇది ఇరవై ఒక్క జిల్లేడాకుల పూజ అంటారు. ఈ రెండు మంత్రాలు చదువుకోలేని వాళ్ళు చాలా సులభమైన మంత్రం గం క్షిప్రప్రసాదనాయ నమః ఈ మంత్రం చదువుకుంటూ అయినా జిల్లేడు పూలతో పూజ చేయండి. గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. బుధవారం sankatahara chaturthi కలిసి వచ్చిన రోజు సాయంకాలం పూట ఇలా ఇరవై ఒక్క జిల్లేడాకుల గంధం బొట్లు పెట్టి వాటి మధ్యలో గణపతి ఉంచి జిల్లేడు పూలమాల అలంకరించి జిల్లేడు పూలతో పూజ చేస్తూ మంత్రం చదివితే గణపతి అనుగ్రహం వల్ల బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో అనుకున్నవన్నీ లభిస్తాయి.
అలాగే దేవాలయానికి వెళితే గరికపోచలు కలిపిన నీళ్లతో గణపతి విగ్రహానికి అభిషేకం చేయించుకోండి. చాలా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. బుధవారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. దైనందిన జీవితంలో మీకు కలిగేటటువంటి అనేక రకాలైన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో దాగి ఉన్న పరమార్థాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యలకు సులభమైన చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.